Good morning, garden and garden స్వాగతం. ఈ మొక్క టెన్ ఇయర్స్ మొక్క అండి. ఇది అసలు చాలా పెద్దగా అయిపోయి అసలు పువ్వులు ఏం లేవు. ప్రతి ఇయర్ కూడా నేను ఒక్కొక్క ఇయర్కి ఒకసారి అనమాట, ఫిబ్రవరిలో కానీ లేకపోతే ఇలా ఏ టైం ఎప్పుడైనా ఫ్లవరింగ్ లేదు అనుకున్నప్పుడు మొత్తం అంతా ప్రూనింగ్ చేస్తానండి, కట్ చేస్తాను. మరి ఇంకా చాలా చిన్నగా చేస్తాను చెట్టు అంతాను. అలా చేస్తే చూసారా మళ్ళీ చిగుర్లు చేసి కొంచెం గొప్పు తవ్వి కొత్త మన్ను మళ్ళీ ఒక పావు వరకు ఇక్కడ వరకు అనమాట మన్నంతా తీసి మళ్ళీ కొత్త మన్ను వేస్తాను. వేసి చేస్తే మళ్ళీ చూసారా చిగురు పెట్టుకొని ఎన్ని మొగ్గలతోని ఎలా ప్రతి సంవత్సరం మట్టుకు ఒకసారి ఏ చెట్టు అయినాను ఫ్లవరింగ్ లేనప్పుడు చేసినప్పుడు చిగుర్లు పెట్టే టైం అప్పుడు అయితే కట్ చేస్తూ వద్దండి. మంచి వేసవికాలం అలాంటప్పుడు చేయకూడదు. ఇలాంటప్పుడు చేస్తే దాన్ని చూసి సీజనల్ చూసుకొని కట్ చేస్తే చాలా బాగా మళ్ళీ గ్రోత్ అయ్యి మొగ్గలు వచ్చి మళ్ళీ ఫ్లేవరింగ్ వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది వీడియో? ఎవరికైనా ఉపయోగపడుతుందని ఇలా చిన్న చిన్న టిప్స్తోని వీడియో చేస్తానండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye. ఇది నందివర్ధనం చెట్టు, అది ఒక బొండు నందివర్ధనం, ఇది నందివర్ధనం అని చూడండి. ఇలాగ ఆ చెట్టు కూడా ఇలాగే ప్రూనింగ్ చేస్తాను.